ఈ వారం Biggboss 9 తెలుగులో ఆరుగురు నామినేట్ అయ్యారు. అయితే ఈ వారం దివ్యని భరణి, రీతు నామినేట్ చేశారు. గౌరవ్ని దివ్య, తనూజ నామినేట్ చేశారు. రీతుని నిఖిల్ నామినేట్ చేశాడు. నిఖిల్ని పవన్ కళ్యాణ్ నామినేట్ చేశాడు. ఈ నామినేషన్స్ అన్నింటిలోనూ దివ్యని భరణి నామినేట్ చేయడం హైలైట్ అయింది. సీజన్లో ఇప్పటివరకు దివ్యని భరణి ఒకసారి కూడా నామినేట్ చేయలేదు. ఈ నామినేషన్స్లో మాత్రం వీరిద్దరి మధ్య పెద్ద వారే జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే అందరికంటే గౌరవ్కే ఎక్కువ నామినేషన్స్ పడ్డాయి. మొత్తం ముగ్గురు సభ్యులు గౌరవ్ని నామినేట్ చేశారు. తర్వాత దివ్య, నిఖిల్ ఇద్దరికీ చెరో రెండు నామినేషన్స్ వచ్చాయి. ఇక నామినేషన్స్ లిస్ట్ గమనిస్తే గౌరవ్, నిఖిల్ ఇద్దరికీ ఈ వారం టఫ్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మిగిలిన నలుగురికి ఇప్పటికే నామినేషన్స్కి వెళ్ళిన అనుభవం ఉంది. అలానే వారికంటూ సెపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఈ వారం నామినేషన్స్లో ఉన్నవారు భరణి, గౌరవ్, రీతు, పవన్, నిఖిల్, సంజన. నామినేట్ అయిన ఈ ఆరుగురిలో గౌరవ్, నిఖిల్ వీరిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. మరి ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.